అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రెండో జీవితం నాలుగో భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి ఇంతకుముందు భాగంలో శృతికని పెళ్లి చేసుకున్నాడు కదా, దాని తర్వాత ఏం జరిగిందో వాళ్ళ లైఫ్లో విందాం. ద్రోణ చిత్రకారునిగా చరిత్ర సృష్టించాలనుకుంటున్నాడు. మనస్సు రంగులో అనుభూతి కుంచెను ముంచి అతనెక్కడ విదిలించినా అదొక అందమైన బొమ్మ అవుతుంది. ఇది నిజంగా గీసిన బొమ్మ లేక బ్రహ్మ సృష్టించిన అపురూపమైన అందమా అనిపిస్తుంది. అంతటి జీవకళను తన కదలికలతో సృష్టిస్తున్న ఆ కుంచె అతనికి ఒక వరం. అతనిలో ఒక్క ఆర్టే కాక మంచి లిటరరీ మైండ్, లిటరరీ టేస్ట్ కూడా ఉంది. దేన్నైనా త్వరగా గ్రహిస్తాడు. స్టాండ్ బోర్డు ముందు నిలబడి బొమ్మ గీస్తున్నాడు ద్రోణ. చుట్టూ కొండలు, మధ్యలో కొలను. ఆ కొలను చుట్టూ ఆకుపచ్చని పచ్చిక, ఆ పచ్చికలో రకరకాల పక్షులు, కుందేళ్లు. అక్కడ నిలబడిన ఇద్దరు వృద్ధులు తమ చేతికర్రను పక్కన పెట్టి కుందేళ్లను చేతిలో పట్టుకుని నిమురుతూ ఉంటే, పక్షులు కొన్ని ఆనంద తాండవం చేస్తున్నట్టు ఎగురుతూ ఉంటే ద్రోణ కుంచె ఆ పక్షుల రెక్కలకు ఫినిషింగ్ టచ్ ఇస్తోంది. ఆ తర్వాత అతని కుంచె పక్షుల రెక్కల్ని వదిలి కుందేళ్ల చెక్కిళ్లను మీటినప్పుడు గిలిగింతలు పెట్టినట్టయి నిజంగానే ఆ కుందేలు ఉలిక్కిపడిందా అనిపిస్తోంది. నెమ్మదిగా అతని కుంచె కిందకి జారి నెమలిని నిమరగా ఆ నెమలి నరనరం మెలి తిరిగినట్టుగా పురివిప్పింది. అలా చకచకా కదులుతున్న అతని కుంచె కదలికలు అనంతంలా అద్భుతంగా సాగుతూ ఉంటే అతని మొబైల్ రింగ్ అయింది. చిత్రం గీస్తూ మధ్యలో ఫోన్ లిఫ్ట్ చేసే అలవాటు అతనికి లేదు. అది అలా మోగి మోగి నో ఆన్సరింగ్ అంటూ ఆగిపోవాల్సిందే. కానీ స్క్రీన్పై ఆముక్త పేరు కనిపించగానే వెంటనే లిఫ్ట్ చేసి చెప్పు ఆముక్త అన్నాడు. మొబైల్ని టీపై మీద పెట్టి లౌడ్ స్పీకర్ ఆన్ చేశాడు. ఫోన్లో మాట్లాడుతున్నా అతని కుంచె ఆగకుండా బొమ్మకి అక్కడక్కడ రఫ్ చేస్తూ కదులుతూనే ఉంది. నేను ఒక కవిత రాశాను ద్రోణ, దానికి నువ్వు బొమ్మ వేయాలి, కవిత కూడా ఎలా ఉందో చెప్పాలి అంది యాంగ్జైటీగా. అము ఆముక్త గొంతులోని ఆనందం తరంగాలై అతని చెవుల్ని సోకుతూ ఉంటే పసితనం, అమాయకత్వం పోది చేసినట్టుగా అనిపించింది. ఇలాంటి ఫీలింగ్ని ఒక ఆర్టిస్టులు మాత్రమే పొందగలుగుతారు. కంగ్రాట్స్ ఆముక్త, అయినా కవితలు రాయటం నీకు కొత్త ఏం కాదుగా అన్నాడు. వాళ్ళిద్దరి మధ్యన నువ్వు నువ్వు అని పీల్చుకునే చనువు ఉంది. ఈ కవిత చాలా కష్టపడి రాశాను, ఎన్నో రోజులు ఆలోచించి ఎంతో ఫీలింగ్తో రాశాను అంది. కవిత రాయాలన్నా బొమ్మ గీయాలన్నా ఫీలింగ్ కావాలి. ఆ ఫీలింగ్ కూడా ఎప్పటికప్పుడు కొత్తగా, కష్టంగా, ఇప్పుడే మొదలెట్టినట్టుగా, తడబాటుగా, బాధగా, హాయిగా, ఇబ్బందిగా, ఉత్సాహంగా రకరకాలుగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి అనుభవం అయ్యే ఉంటుంది. అందుకే నెమ్మదిగా నవ్వాడు ద్రోణ.
నువ్వు నవ్వుతున్నావు ద్రోణ, అంటే నా కవితకు బొమ్మ వేయవా? కవిత ఎలా ఉందో చూడవా? జోక్గా తీసుకుంటున్నావా అంది గొంతులోకి సీరియస్నెస్ని తెచ్చుకుంటూ. అలాంటిది ఏం లేదు ఆముక్త, ఈ బొమ్మ పూర్తి కాగానే నీ కవితకు బొమ్మ వేస్తాను అన్నాడు. మొన్న నువ్వు ఒక ప్రముఖ కవి కవితలకు బొమ్మలేసావు చూడు, అలా వెయ్యాలి నా కవితకి. నీ కవిత ఏ రేంజ్లో ఉందో చూడాలిగా అన్నాడు. ఆముక్త ఫోన్లో తన కవిత గురించి చెప్తోంది. భర్తతో ఏదో పనుండి తలుపు తీసుకుని లోపలికి తొంగి చూసిన శృతిక ఫోన్లో అమ్మాయి గొంతు విని షాక్ తిన్నదానిలాగా చూసి దబాలున చప్పుడు వచ్చేలా గట్టిగా తలుపేసి వెనక్కి వెళ్ళింది. ఆ చప్పుడికి ఒక్క క్షణం కళ్ళు మూసుకుని ఇరిటేషన్గా ఫీల్ అయి డిస్టర్బ్ అయినట్టుగా తల విదిలించాడు ద్రోణ. రేపొస్తాను ద్రోణ మీ ఇంటికి నా కవితతో అంది ఆముక్త. సరే ఆముక్త, అలాగేరా అంటూ ఫోన్ కట్ చేశాడు ద్రోణ. ఇక ద్రోణకు కాల్ చేసి నేను మీ ఇంటికి వస్తున్నాను ద్రోణ అంది ఆముక్త. ఎప్పుడు రావాలో చెప్పాడు ద్రోణ. సరిగ్గా అతను చెప్పిన టైంకి గేటు తీసుకుని లోపలికి నడిచి నేరుగా అతను బొమ్మలు వేసే గదిలోకి వెళ్ళింది ఆముక్త. ఆమె అలా ద్రోణ గదిలోకి వెళ్ళటం గార్డెన్లో పూలు కోస్తున్న శృతిక చూసింది. నిన్న ఫోన్లో మాట్లాడింది ఈవిడే కాబోలన్న ఆలోచన రాగానే ఆమె మనస్సు ముడుచుకుపోయింది. ఆముక్తను చూడగానే చిరునవ్వుతో విష్ చేసి కూర్చోమన్నట్టుగా కుర్చీ చూపించాడు ద్రోణ. కూర్చుంది ఆముక్త. ద్రోణ వేసిన బొమ్మల్ని చూసి మెచ్చుకుంది. మన బిడ్డల్ని ఎవరైనా ఇష్టపడ్డప్పుడు మన ఆనందం ఆకాశాన్ని ఎలా తాకుతుందో అదే స్థాయి ఆనందంలో ఉన్నాడు ద్రోణ. ద్రోణ చాలా చిన్న వయసు నుంచే చిత్రాలు గీస్తున్నాడు. ప్రతి చిత్ర ప్రదర్శనలో తన చిత్రాలను ఎంట్రీ చేస్తూ ఉంటాడు. అతని చిత్రాలు మిగిలిన వాళ్ళకన్నా భిన్నంగా ఉంటూ కళాప్రియులకు గొప్ప అనుభూతిని అందిస్తూ ఉంటాయి. ఊహలు భ్రమలు కాకుండా స్పష్టమైన వాస్తవాలను తన బొమ్మల్లో ప్రజెంట్ చేస్తూ ఉంటాడు. ఇప్పటికీ అనేక ప్రదర్శనల్లో పాల్గొని అందరి మెప్పు పొందటమే కాక అక్కడక్కడ ఉన్న ఆర్ట్ గ్యాలరీ స్పేస్లో అతని బొమ్మలని ప్రదర్శనకు ఉంచటం విశేషం. రీసెంట్గా అతను చేసిన ప్రయోగాలు కళాభిమానులనే కాక తోటి చిత్రకారులను సైతం ఆశ్చర్యంలో ముంచెత్తి వారి అభినందనల వర్షంలో తడిసిపోతున్నాడు. ద్రోణ చిత్రకళలో పీజీ చేశాడు. అంతేకాదు, ముంబైలోని పాయింట్ ఆఫ్ వ్యూ గ్యాలరీలో జరిగిన ప్రదర్శనలో అతని చిత్రాలు గొప్ప వెలుగు చూశాయి. జైపూర్, భూపాల్, కోల్కతా, బెంగళూరు, న్యూఢిల్లీ లాంటి నగరాలే కాక లండన్, ఫ్రాన్స్, శ్రీలంక, న్యూజెర్సీ లాంటి ఇతర దేశాల్లో కూడా ఆర్ట్ ఎగ్జిబిషన్లో అతని బొమ్మలు ఉంచారు. ఈ కవిత చదువు ద్రోణ, ఇందులో నా భావాన్ని మీ బొమ్మ రూపంలో చూసుకోవాలనుంది అంది ఆముక్త. వెంటనే ఆ కవితను తీసుకుని చదవటం మొదలుపెట్టాడు ద్రోణ. కవిత చదవటం పూర్తి కాగానే దీర్ఘంగా నిట్టూర్చాడు. కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. ఆ కవిత పట్ల అసంతృప్తి ఉన్నట్టు అతని మొహంలో కనిపించకుండా చెయ్యి అడ్డు పెట్టుకున్నాడు. ఏంటి ద్రోణ, నా కవిత అంతగా ఆలోచింపజేస్తోందా? నువ్వు అలా అన్నావనుకో నాకు చాలా గర్వంగా ఉంటుంది అంది ఆముక్త.
అలా అని నేనేం అనలేదు ఆముక్త, నీ కవితలో భావం బాగుంది కానీ అంటూ అసంతృప్తిగా చూశాడు. ఆమె మనసు కుంచించుకుపోయింది. ఇంకా ఏమైనా స్పష్టత రావాలంటావా ద్రోణ అంది లోగొంతుకతో. ఇప్పటికే ఆ కవితకు పడ్డ కష్టమంతా ఇంత కాదు, ఇంకా కష్టపడాలి అంటే తన వల్ల కాదేమో అన్నంతగా కష్టపడింది. నీకెలా చెప్పాలో తెలియని సందిగ్ధతలో ఉన్నాను ఆముక్త, నీ కవితకు బొమ్మ గురించి తర్వాత ఆలోచిద్దాం అన్నాడు. ఆలోచించాలి అంటే నా కవితలో అంత ఇన్స్పిరేషన్ లేదనేగా దాని అర్థం అంది ద్రోణకి ఏది నచ్చదు అన్నట్టు. ఇన్స్పిరేషన్ అంటే పికాసో లాంటి చిత్రకారుడికి గ్యాగిన్ నైపుణ్యం స్ఫూర్తినిస్తే ఆయన జీవితం సోమర్సెట్ మామ్ లాంటి రచయితను చలింపజేసి పుస్తకం రాసేలా చేసిందట. ఇప్పుడు చెప్పు, ఇన్స్పిరేషన్ అంటే ఎలా ఉండాలో, నువ్వెందుకు ట్రై చేయకూడదు అన్నాడు. ఏదో అద్భుతమైన ఫీలింగ్తో ఆమె హృదయం ఉప్పొంగింది. అంతలోనే తనలోకి తను చూసుకున్నట్టే, నా ముఖం నేనేమిటి, నాకు వాళ్లతో పోలికేమిటి ద్రోణ అంది ఆశ్చర్యపోతూ. ఒక్క క్షణం ఆమె మొహంలోకి సూటిగా చూశాడు. గొప్పవాళ్లంతా ఒకప్పుడు నీలాగా అనుకున్న వాళ్లే. సరైన కోణంలో ఆలోచించి సరైన శిక్షణ పొంది క్రమశిక్షణతో కృషి చేస్తే సాధ్యం కానిది ఏదీ లేదు. అలా కృషి చేస్తేనే కాలంతో పాటు నిలబడిపోతాం. దేనికైనా డెడికేషన్ అవసరం అన్నాడు. ఏదో ఊహించుకుంటూ నాలుగు వాక్యాలు రాసి చుట్టుపక్కల వాళ్ళు దాన్ని మెచ్చుకోగానే ఏదో గొప్ప కవితలా ఫీల్ అయ్యే ఆమెకు ద్రోణ మాటలు కొరుకుడు పడటం లేదు. పైగా తన స్థాయిని ఈ విధంగా ఆమె ఎప్పుడూ అంచనా వేసుకోలేదు. మన కళాకారుల ప్రపంచం చాలా విచిత్రంగా ఉంటుంది ఆముక్త. నేను చిత్రకారుని కాబట్టి నా ఆలోచనలన్నీ నాకన్నా ముందు కృషి చేసిన చిత్రకారుల చుట్టే తిరుగుతాయి. వాళ్ళ వాళ్ళు ఎలాంటి మెలకువల్ని పాటించరు. వాళ్ళు గీసుకున్న చిత్రాలు, ఆ చిత్రాలకు వేసిన పెయింటింగ్, రంగుల్ని కలుపుకోవటంలో చూపిన కొత్తదనం పరిశీలిస్తాను. అలాగే నువ్వు కూడా కవితలు రాసే ముందు గొప్పవాళ్ళు రాసిన పుస్తకాలను బాగా చదవాలి, వాళ్ళు ఏం చెప్పారో పరిశీలించాలి అన్నాడు. చెక్కిట చేయి చేర్చి వింటూ, ఇన్నాళ్ళు చిత్రకారుడంటే నువ్వే అనుకున్నాను. I mean నాకు తెలిసిన ప్రపంచం చిన్నది కావచ్చు. రైటర్స్ లాగా చిత్రకారులు కూడా ఎక్కువ మంది ఉంటారా అంది. ఎక్కువ మంది ఉన్నా కాలంతో పాటు నిలబడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ఆముక్త. వాళ్ళలో మోనాలిసా చిత్రాన్ని మనకు బహుమతిగా ఇచ్చాడు లియోనార్డో. ఆయన చిత్రాలకు మొట్టమొదట ఆయిల్ పెయింట్ వాడచ్చన్న విషయాన్ని కనుక్కున్నట్ట. తర్వాత మైకెలాంగిలో ఈయన వందడుగుల ఎత్తున చర్చి అంతర్భాగపు పైకప్పు మొత్తాన్ని బొమ్మలతో చిత్రీకరించడం కోసం నాలుగు సుదీర్ఘమైన సంవత్సరాలు ఒక్కడే మంచెపై వెల్లికిలా పడుకుని అవిరామంగా పనిచేసి వెన్నెముక పోగొట్టుకున్న చిత్రకారుడట. ఆ తర్వాత పికాసో అనే చిత్రకారుడు ఏదైనా ఒక చిత్రాన్ని చూడాలంటే కళ్ళతో కాదు మెదడుతో అని తన చిత్రాల్లో అందాన్ని తగ్గించి క్లిష్టతను పెంచాడట. ఇవన్నీ నాకు నాకెలా తెలుసు అనుకుంటున్నావా? కొందరు రాసిన పుస్తకాలు చదివి తెలుసుకున్నాను అన్నాడు ద్రోణ.
వాళ్ళెప్పటి వాళ్ళు, ఆ పేర్లు కూడా అదోలా ఉన్నాయి అంది ఆముక్త ఆసక్తిగా. చెప్పానుగా, ప్రతిభ ఉన్న కళాకారులు కాలంతో పాటు జీవిస్తారు అని, మనలాంటి వాళ్ళకి మైలురాళ్ళు అన్నాడు. మరి మనం వాళ్ళలా కాగలమా అంది. ఒక్క రోజులో ఒక్క రాత్రిలో అయితే కాలేం. అహోరాత్రులు నిద్ర మానుకుని కష్టించిన కళాకారులే ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ మెరుపులు అన్నాడు. ఒక్క నిమిషం ద్రోణ, రవివర్మకే అందని ఒకే ఒక అందానివో అనే పాటలో రవివర్మ పేరుంది కదా, ఆయన కూడా చిత్రకారుడేనా అంది ఆముక్త. అద్భుతమైన చిత్రకారుడు. ఆయన పద్దెనిమిదవ శతాబ్దానికి చెందినవాడు. ఎవరి సాయం లేకుండానే తొమ్మిదేళ్ల పాటు స్వయం కృషి సాగించి పరిశోధనలు చేసి వైఫల్యాలను తట్టుకుని తనకు తానుగా రంగుల మిశ్రమాన్ని నేర్చుకుని పూర్తిగా చిత్రకళకే అంకితం అయిపోయాడు అన్నాడు. ఏం సాధించాడు అంది ఆముక్త. చాలా చాలా సాధించాడు. పద్దెనిమిది వందల డెబ్భై మూడులో తన కురులను మల్లెమాలతో అలంకరించుకుంటున్న నాయర్ వనితను చిత్రించాడు. దాన్ని మద్రాస్ ఫైన్ ఆర్ట్స్ ఎగ్జిబిషన్లో ప్రదర్శిస్తే స్వర్ణ పతకం గెలుచుకుంది. పద్దెనిమిది వందల డెబ్భై నాలుగులో శరబత్ వాద్యాన్ని వాయిస్తున్న తమిళ మహిళ చిత్రానికి కూడా మద్రాసులో జరిగిన ప్రదర్శనలో ప్రథమ బహుమతి లభించింది. పద్దెనిమిది వందల డెబ్భై ఐదులో పారదర్శకమైన ఒక తెర కింద శయ్య మీద పవళించిన ఒక మలయాళీ సుందరి తన సహచరితో జలక్రీడ నేర్పుతున్న చిత్రం. మళ్ళీ పద్దెనిమిది వందల డెబ్భై ఆరులో దుష్యంతుడికి ప్రేమలేఖ రాస్తున్న శకుంతల. ఇది భారతీయ చిత్రకళా చరిత్రలో అపూర్వం. మద్రాసులో జరిగిన ప్రదర్శనలో ప్రదర్శించబడిన చరిత్ర ప్రసిద్ధ చిత్రం. ఈ విధంగా రవివర్మ చిత్రలేఖన పరిధి బాగా విస్తరించి స్వదేశాల్లో విదేశాల్లో అభిమానులు పెరిగి అతని చిత్రాలను కొనేవాళ్లు ఎక్కువయ్యారు. ఇంతకన్నా ఓ కళాకారుడు సాధించవలసింది ఏముంది అన్నాడు ద్రోణ. దీన్ని బట్టి నాకు తెలిసింది ఏమిటంటే రాజా రవివర్మ చిత్రాలకు ఆడవాళ్ల సౌందర్యమే ఇన్స్పిరేషన్ అయ్యింది అని. ఎంతైనా మా ఆడవాళ్ళం గ్రేట్ అంది ఆముక్త గర్వంగా. మౌనంగా ఉండిపోయాడు ద్రోణ. కట్టెను తొలగించుకుని రెండు కాఫీ కప్పులతో వచ్చి ఒకటి భర్తకి రెండవది ఆముక్తకి ఇవ్వబోయి కప్పులోని కాఫీ అంతా ఆముక్త చీరపై పోసింది శృతిక. ఆ వేడికి చురుక్కుమని టక్కున లేచి నిలబడి కర్చీఫ్తో చీరపై ఆ చీరపై కాఫీ మరకల్ని తుడుచుకుంది ఆముక్త. అయ్యో, లోపలికెళ్ళి వాష్ చేసుకో ఆముక్త అంటూ నొచ్చుకున్నాడు ద్రోణ. భర్త మొహంలోని ఆ ఫీలింగ్ని భరించలేకపోయింది శృతిక. కాఫీయే కదా పడింది, అదేదో యాసిడ్ పడినట్టు ఏమిటా ఎక్స్ప్రెషను అనుకుంది, తను కావాలని పోసినట్టు వాళ్ళకు తెలియకుండా నటిస్తూ. సారీ అంటూ రండి వాష్ బేసిన్ చూపిస్తాను అంది శృతిక. శృతిక వెంట నడిచింది ఆముక్త. ఆముక్త వివరాలు తెలుసుకోవాలని. మీ వారేం చేస్తారు అంది మెల్లగా శృతిక. రియల్ ఎస్టేట్ బిజినెస్ అంది ఆముక్త. ఇంకేమడగాలో తోచక అంతకుమించి మొహమాటంగా అనిపించి అదిగో అండి అదే వాష్ బేసిన్, అటు వెళ్ళండి అంటూ చాలా క్యాజువల్గా తనకేదో పనున్నట్టు పక్కకెళ్ళిపోయింది శృతిక.
ట్యాప్ తిప్పి కాఫీ మరకల్ని కడుక్కుని వచ్చిన ద్రోణి దగ్గర కూర్చుంది ఆముక్త. ఆమెకింకా చిత్రకారుల గురించి తెలుసుకోవాలనుంది. బాపు బొమ్మలా ఉంది అంటారు, ఆయన బొమ్మలకి ఎందుకంత ప్రత్యేకత అంది ఆముక్త. అదొక ప్రత్యేకమైన శైలి, అందుకే బాపు ప్రజల నాలుకపై ఉండిపోయాడు. నాకు నచ్చిన వాళ్లలో ప్రస్తుతం బాపు తర్వాత కరుణాకర్ ఒకరు. ఆయన బొమ్మలు బాగుంటాయి అన్నాడు ద్రోణ. మరి నా కవితకు బొమ్మ అని ఆమె అడగబోతూ ఉంటే ఆ రూమ్ని క్లీన్ చేద్దామని శృతిక వ్యాక్యూమ్ క్లీనర్తో లోపలికొచ్చింది. ఎప్పుడైనా గదిని టైం ప్రకారం శృతికనే క్లీన్ చేస్తుంది, వర్కర్ను రానివ్వదు. చూద్దాం ఆముక్త, ఆ కవిత గురించి నేను తర్వాత మాట్లాడతాను అంటూ లేచాడు ద్రోణ. ఆముక్త నమస్తే చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. ఇక నిండు పౌర్ణమి కావటంతో వాతావరణం ఆహ్లాదంగా ఉంది. స్టాండ్, బోర్డు, కలర్స్ డాబా మీదకి తీసుకెళ్లి ట్యూబ్లైట్ అమర్చుకుని బొమ్మ వేస్తున్నాడు ద్రోణ. కొద్ది నిమిషాలు గడిచాక కరెంటు పోవటంతో వెలుగుతున్న ట్యూబ్లైట్ ఆరిపోయి వెన్నెలే మిగిలింది. ఇంట్లో క్యాండిల్ దొరక్క చీకట్లో భయం అనిపించి భర్తను వెతుక్కుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కి డాబా పైకొచ్చింది శృతిక. శృతికను గమనించలేదు ద్రోణ. అప్పుడే ఏదో కాల్ రావటంతో డాబాపై తిరుగుతూ మాట్లాడుతున్నాడు. చాలా సంతోషంగా మాట్లాడుతున్నాడు. మండిపోయింది శృతికకు. ఆ కాల్ ఆముక్తదే అనుకుంది. భర్తను చూసి వెన్నెలంటే అతనికి ఇష్టం కాబోలు. వెన్నెల్లో, మెరుపుల్లో, మేఘాల్లో కొందరు సౌందర్యాన్ని వెతుక్కుని ఆరాధిస్తారు, ప్రేమిస్తారు, జీవిస్తారు కదా. తన భర్త కూడా అలాగే అనుకుంది. ఎంతైనా ఆర్టిస్ట్ కదా, ఆ మాత్రం రసానుభూతి తప్పకుండా ఉంటుందని కూడా అనుకుంది. కానీ ఇలా తనకు తెలియకుండా డాబాపైకి చేరి ఫోన్లో ఆడవాళ్లతో మాట్లాడుతూ తిరుగుతుంటాడని తెలియదు. ఇప్పుడు తెలిసి అగ్నిహోత్రినిలా ఓ చూపు చూసి కోపంగా కసిగా నేలపై కాలితో తన్నింది. ఒక్కొక్క మెట్టు దిగి గదిలోకి వెళ్ళింది. ఆమె మనసంతా చీకటైంది. బయట చీకటిని గమనించే స్థితిలో కూడా లేదామె. వెలుగు అనేది ఎదురు చూసినా వస్తుంది, చూడకపోయినా వస్తుంది. అలాగే కరెంట్ వచ్చి లైట్లు వెలిగాయి. ఓ గంట తర్వాత కిందకెళ్ళి శృతిక పక్కన పడుకున్నాడు ద్రోణవర్షిత్. అతనికి మళ్ళీ ఫోన్ వచ్చింది. రింగు విని వెంటనే మొబైల్ ఆన్ చేసి హలో అన్నాడు. అతని గొంతు వింటూ ఉంటే నరనరం మెలిపెట్టినట్టుగా మొత్తుకోవటంతో అప్పటి వరకు ఆపుకునున్న కోపాన్ని బయటికి లాగింది శృతిక. ఒక్క ఉదుటున లేచి కూర్చుని, ఎవరి దగ్గర నుంచి వచ్చిందండి ఆ ఫోను అంది గట్టిగా. ఒక్క నిమిషం అంటూ కృతిక శృతిక వైపు చూసి, ఎడిటర్ దగ్గర నుంచి ఏదో సీరియల్ పంపుతారట, దానికి నన్ను బొమ్మలు వేయమంటున్నారు అని చెప్పి, ఓకే సార్ గుడ్ నైట్ అంటూ మొబైల్ ఆఫ్ చేసి టీపా మీద పెట్టాడు ద్రోణ. చచ్చిపోతున్నా మీ ఫోన్ కాల్స్తో రాత్రి పగలు అంది పిచ్చెక్కినట్టు తల పట్టుకుని శృతిక. ఏమైంది శృతి, ఏంటి అలా ఉన్నావు అన్నాడు ద్రోణ విషయం అర్థం కాక. ఇవాళ ఎందుకో శృతికలో చాలా మార్పు కనిపిస్తోంది ద్రోణకి. ఉదయం నుంచి మీ ఇద్దరు గదిలో కూర్చుని మాట్లాడుకుంటూనే ఉన్నారు, మళ్ళీ ఈ ఫోన్లేంటి, నేను ఉండాలా వద్దా అంది. ఇప్పుడు అర్థమైంది ద్రోణకి ఆముక్త గురించి అతిగా ఆలోచిస్తోంది అని.
నేను ఆర్టిస్ట్ని శృతి. నా దగ్గరికి అమ్మాయిలు వస్తారు, అబ్బాయిలు వస్తారు, ఫోన్లు కూడా చేస్తారు. ఎవరిని చూసినా ఏ ఫోన్ విన్నా నువ్వు ఇలా హర్ట్ అయిపోయి రియాక్ట్ కావడం పద్ధతి కాదు. నేనేదో తప్పు చేస్తున్న వాళ్ళలాగా నీకు సంజాయిషి ఇచ్చుకోవటం నాకు నచ్చని పని. ఇంకెప్పుడు నువ్వు ఇలా ఫీల్ కాకు అన్నాడు అతి ముఖ్యమైన విషయం చెప్తున్నట్టుగా. పొగరుగా తలెగరేసింది. మేనత్త కొడుకు నెత్తిన పెట్టుకుని చూస్తాడని మా వాళ్ళు నాకెన్నో ఆశలు పెట్టి ఈ పెళ్లి చేశారు. ఒక్కరోజన్నా నేను మనశ్శాంతిగా లేను. ఎంత ఆర్టిస్ట్ అయితే మాత్రం ఈ అమ్మాయిలేమిటి, ఈ ఫోన్లేమిటి అంది. నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు శృతి అంటూ నచ్చ చెప్పబోయాడు. నన్ను తాకకండి, ఈ ముసుగు బతుకులంటే నాకు చిరాకు. ఎందుకంటే ఈ దొంగ నాటకాలు, ఎవరిని సంతోషపెట్టాలని అంది. ఆవేశంలో నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలియటం లేదు, పడుకో అన్నాడు ద్రోణ. నేను పడుకుంటే మళ్ళీ ఫోన్లో మాట్లాడుకుంటారు అంతేగా అంది. ఆమె కళ్ళు ఎర్రగా మారి ఆమె బుగ్గలతో పోటీ పడుతున్నాయి. నీకెంత చెప్పినా అర్థం కానప్పుడు నేనేమీ చేయలేను, నేను పడుకుంటున్నా, లైట్ ఆపు అన్నాడు. ఆమె కదలలేదు, లైట్ ఆపలేదు. అతనే లేచి స్విచ్ ఆపి పడుకున్నాడు. అతను పడుకున్న ఆమె మాట్లాడుతూనే ఉంది. నిద్రపోతున్నట్టుగా అతను ఉచ్ఛ్వాస నిశ్వాసలు చూసి ఉడికిపోతున్న దానిలా లేచి నిలబడింది. ఆ గదిలో వాకింగ్ చేస్తున్న దానిలా సీరియస్గా అటూ ఇటూ తిరిగింది, తిరుగుతూనే ఉంది. ఒక కన్ను కొద్దిగా తెరిచి శృతికను చూశాడు ద్రోణ. ఇలా అర్ధరాత్రులు కూడా వాకింగ్ చేయొచ్చని తెలిస్తే ఆడవాళ్లు అర్ధరాత్రులు బయటికి వెళ్ళి షాపులు తెరిపించి షాపింగ్ చేస్తారు కాబోలు. అప్పుడు మొదలవుతాయి కదా ఆర్థిక మాంద్యం బాగాలేదనే మగవాళ్ళకి కష్టాలు. నేనిప్పుడు నిద్ర నటించకపోతే శృతిక తన నోటి వాక్ పరిమళాల వడదెబ్బల రుచి చూపిస్తుంది. అయ్యో, నా భాష ఏమిటి ఇలా తయారైపోయింది, నా చేతిలో ఉండేది కలమా కుంచా అని మనసులో అనుకుంటూ తెరిచిన ఆ ఒక్క కన్నును కూడా టక్కును మూసుకున్నాడు. శృతికకి నిద్ర రావటం లేదు. చక్కగా జీవితాన్ని అనుభవించాల్సినప్పుడు భర్తతో అనుకూలత లేక మనసును అనుమానం అనే రంపంతో కోసుకుంటూ మౌనంగా ఒంటరితనంతో స్నేహం చేయాలంటే ఏ స్త్రీకైనా కష్టమే. ప్రేమ, ఆశ, నమ్మకం ఇవి ఉంటేనే జీవితం. ఇవి లేనప్పుడు సారం లేని మట్టిలాగా ఆ మట్టిలో వేసిన మొక్కలా వెలవెలపోతుంది. అది అర్థం చేసుకోకుండా తను ఏదనుకుంటే అదే నిజమని భర్త బిహేవియర్నే నెగిటివ్ కోణంలో చూడటం అలవాటు చేసుకున్నాక ఏది కష్టమో ఏది కష్టం కాదో తెలుసుకునే స్థితిని దాటిపోతుంది ఏ భార్య అయినా. అదే స్థితిలో ఉంది శృతిక. భర్త నిద్రపోతూ ఉంటే మతిస్థిమితం లేకుండా ఆ గదిలో ఒంటరిగా తిరుగుతూనే ఉంది శృతిక. ఇక కొడుకుని బీటెక్లో జాయిన్ చేసి హాస్టల్లో వదిలి కూతురు దగ్గరికి వచ్చారు నరేంద్రనాథ్. భోంచేసి డాబా మీదకెళ్ళి పడుకున్న తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న పడుకున్నారా అంది శృతిక.
లేదు శృతి, ఇప్పుడే ద్రోణ మాట్లాడి వెళ్ళాడు. ఆర్ట్లో అతని ప్రోగ్రెస్ వింటుంటే మనసంతా హాయిగా అనిపిస్తోంది. ఈరోజు ఈ స్థితిలో ఉన్న ద్రోణ వెనక ఎంత సాధన తపన ఉన్నాయో చూడకపోయినా తెలుస్తోంది అన్నాడు. అల్లుడిని చూస్తుంటే ఆయనకి ఎంత గర్వంగా ఉందో అంతకన్నా ఎక్కువ తృప్తి ఉంది. ఆర్ట్ పేరుతో ఆయన దగ్గరకు వచ్చే అమ్మాయిల్ని, ఆయనకు వచ్చే ఫోన్ కాల్స్ని తట్టుకోలేకపోతున్నాను నాన్న. నీ మాట విని హాస్టల్లో ఉండి నా చదువును అలాగే కంటిన్యూ చేసుంటే బాగుండేది. ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాను అని తండ్రితో చెప్పలేక, అమ్మ ఎలా ఉంది నాన్న, నన్ను గుర్తు చేసుకుంటుందా అంది. అవును శృతి, పెద్దదేమో హాయిగా భర్త పిల్లలతో ఉంటూ జాబ్ చేసుకుంటోంది. చిన్నది కూడా చదువు మానుకోకుండా జాబ్ వచ్చేంతవరకు చదువు ఉంటే బాగుండేది అని ఒక్కోసారి బాధపడినా అనేకసార్లు ద్రోణ లాంటి భర్త అందరికీ దొరుకుతాడా అని మురిసిపోతోంది మీ అమ్మ. చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇలాగే చెప్పుకుంటుంది అన్నాడు నరేంద్రనాథ్. ఆ మాటలు నచ్చనట్టుగా మొహం కాస్త ముడుచుకుని, నేను అక్క దగ్గరికి వెళ్తాను నాన్న అంది. ఎందుకు అన్నాడు ఆమెనే చూస్తూ. చూడాలనుంది, పైగా కాల్ చేసింది అంది. అది అలాగే చేస్తుందిలే అమ్మ, మొన్ననేగా మీ అమ్మ వెళ్ళొచ్చింది, నువ్వు వెళ్తే ఇక్కడ వర్షిత్కి ఇబ్బంది అవుతుంది అన్నాడు. అల్లుడి మీద ప్రేమ పెరిగినప్పుడు వర్షిత్ అని పిలవటం ఆయనకిష్టం. తండ్రి ఇష్టాలు శృతికకు తెలియనివి కావు. నాకు తెలియదా నాన్న, ఆయనకి నేను లేకుంటే ఎంత ఇబ్బందో, కాకుంటే అక్కను చూడాలనుంది, ఆయన కూడా ఇంట్లో ఉండట్లేదు, ఆర్ట్ ఎగ్జిబిషన్ ఉందని ఢిల్లీ వెళ్తున్నారు అంది. ఇంకే నువ్వు కూడా ఢిల్లీ వెళ్ళు అన్నాడు. నేను వెళ్ళట్లేదు అంది. ఏ ఎందుకు, వర్షిత్ వద్దన్నాడా? ఆయన రమ్మంటున్నాడు నాన్న, నాకు ఇంట్రెస్ట్ లేదు అందుకే వెళ్ళటం లేదు. మరి వర్షిత్ ఏమన్నాడు? ఎలాగూ ఢిల్లీ రానంటున్నావు కదా, ఒక్కదానివి ఇక్కడేం చేస్తావు, మీ అక్క దగ్గరికి వెళ్ళు అన్నాడు అంది ముఖాన్ని తండ్రికి కనిపించకుండా పక్కకు తిప్పుకుని. సరే అంటూ దీర్ఘంగా నిట్టూర్చాడు నరేంద్రనాథ్. రేపు మీతో వస్తాను నాన్న, నన్ను అక్క దగ్గర వదిలి మీరింటికి వెళ్ళండి అంది శృతిక. అలాగే శృతి, వెళ్ళి పడుకో అంటూ శృతిక చెంప నిమిరాడు నరేంద్రనాథ్. తండ్రి అలా వెళ్ళగానే అలా అనగానే వెళ్ళి బట్టలు సర్దేసుకుంది. ఆ రాత్రి ద్రోణ ఎంత బ్రతిమాలినా అతని మాట వినలేదు శృతిక. మరి ఆ జీవితంలో ఇంకా ఎన్ని పదనిసలుంటాయో రేపటి భాగంలో మళ్ళీ విందాం. Thank you.